వందనాలు. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. సమయంలో మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనము. యెహోవా వీడు చూచున్నట్లు దయచేసి వీని కళ్ళను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలీషా ఒక పనివాడికి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఎవరి నామమున? దేవుని నామమున. యెహోవా, ఎలీషా అంటున్నాడు, యెహోవా దేవా, ఇతని కళ్ళు తెరుచున్నట్లుగా, ఇతను చూచున్నట్లుగా ఇతని కళ్ళు తెరువుము. కనుక మూసుకుపోయినటువంటి కళ్ళను తెరిచే దేవుడు. ఆయనకు మనోనేత్రములు తెరవబడి ఉన్నాయి. కనుక అతను చూచినప్పుడు అంట, అక్కడ అతని కళ్ళు తెరిచినప్పుడు ఎలీషా ప్రార్థన చే యెహోవా పనివాని కళ్ళు తెరవబడను. దేవుని నామములో ఎలీషా గారు ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క కళ్ళు మూసుకుపోయినటువంటి కళ్ళు తెరవబడినాయి. తెరవబడిన తర్వాత అతను ఏం చేస్తుండంటే చూడండి అక్కడ, కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. పర్వతము అగ్ని గంధముల చేతను గుర్రముల చేతను రథముల చేతను నిండి ఉండుట చూశాడు. అప్పటి వరకు కనిపించినటువంటి వ్యక్తి, అప్పటి వరకు కళ్ళు కనిపించినటువంటి వ్యక్తి ఎలీషా ప్రార్థన చేసినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి అద్భుతాలన్నీ కూడా చూడగలిగాడు. కనుక దేవుడు తెరిచి కన్ను మనోనేత్రములు తెరిచే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనం ఇక ఎప్పుడైనా సరే యెహోవా పేరిట మనం ప్రార్థన చేసినప్పుడు, యేసయ్య నామంలో యెహోవాకు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కొన్ని అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కనుక మనం ప్రార్థన చేయకుండా ఏమీ కూడా చేయలేము. కనుక మనం ప్రార్థన వలనే విజయాన్ని సాధించగలుగుతూ ఉంటాం. కనుక ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసు ప్రభువా, నీ వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు. ఉదయకాల సమయ పాసానికి వస్తున్నాం ప్రభు నాయన, నేను జ్ఞాపకం చేసుకోండి ప్రభు నా తండ్రి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబ సమస్యల నుండి, అప్పుల బాధల నుండి ప్రభు తండ్రి, గర్భబలం పరిస్థితుల నుండి ప్రభు నా తండ్రి, ప్రతి విషయముల నుండి ప్రభా యేసు నామములో ప్రభు నా తండ్రి వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరికైనా ప్రభు నా తండ్రి ఏదైనా అయా శోధన, శ్రమ, బాధలు ఉన్నట్టయితే ప్రభా, కుటుంబ సమస్యలు కానీ ప్రభా, అప్పుల బాధలు కానీ, ఏ బాధలు ఉన్న ప్రభా యేసు నామములో ప్రభు నా తండ్రి వారికి అయా అవన్నీ జయించే శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. ప్రతి ఒక్కరూ ప్రభు నాయన నీ సన్నిధిలో గడపటానికి కృప దయచేయమని, మీరు మహిమ పొందమని ప్రతి ఒక్కరిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.